చూడండి, ఇక్కడ మీకు అన్ని వివరంగా చూపించేందుకే మేము ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు మొత్తం మీకు చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు మళ్ళీ బుడమేరు, మరి బుడమేరు వరద నీరా వర్షపు నీరా తెలియదు కానీ మళ్ళీ ఇగో చూడండి, చాలామంది జీవీఎంసీ అని అందరూ వచ్చారు. ట్రాక్టర్లు కూడా వస్తున్నాయి, బోట్లు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి తెలియదు, సమాచారం లేదు. మొత్తానికి మళ్ళీ వరద నీరు స్టార్ట్ అయినట్టు కనబడుతుంది. ఇక్కడ కొంతమంది వెళ్ళిపోతున్నారు వరద నీరు పెరగడంతో తప్పని పరిస్థితిలో. ఇక ట్రాక్టర్లు వస్తున్నాయి, బోట్లు వస్తున్నాయి, మళ్ళీ ఏంటో అర్థం కావట్లా. ప్రజలు అసలు ఎంత బాధపడుతున్నారంటే అంత బాధపడుతున్నారు. చూడండి, ఇంకా వరద నీరు మళ్ళీ పెరిగింది, మళ్ళీ ఇళ్లలోకి వాటర్ వచ్చేస్తుంది. అవన్నీ వివరించడానికే ఇప్పుడు లైవ్ ద్వారా మీకు ముందు రావడం జరిగింది. జనాల పరిస్థితి కూడా చూపిస్తాను మీకు. నిజంగా దారుణం అండి, నిజంగా దారుణం. మళ్ళీ పెరుగుతుంది. ఇలా అయితే కష్టమే. అందరూ రాకపోకలు సాగిస్తున్నారు, మందులు లేక ఇబ్బంది పడుతున్నారు కొంతమంది, కొంతమంది వాటర్ లేక బాధపడతారు. మళ్ళీ పెరుగుతుందని మళ్ళీ టెన్షన్ స్టార్ట్ అయింది జనాల్లో. కొంతమంది వెళ్ళిపోతున్నారు కూడా, ఇక అధికారుల మీద నమ్మకం లేక వెళ్ళిపోతున్నారు చూడండి. ఓకేనా, ఇది పరిస్థితి. ఇప్పుడు అన్నీ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
వీలైతే పైకి.
ఇదిగోండి, మళ్ళీ వరద నీరు పెరిగింది. Start camera action. మళ్ళీ రంగంలోకి పోలీసులు, గవర్నమెంట్లు అందరూ వచ్చేసారు. మళ్ళీ ఏం అర్థం కాని పరిస్థితి. నిన్నే కొద్దిగా బాగుంది అనుకున్నాము, రోడ్లు కనిపించాయి, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది. ఏం అర్థం కావట్లేని పరిస్థితి. మంచినీళ్ళకి ఆటికి ఇటుకి కూరగాయలు చూడండి. వ్యవసాయ మార్కెట్ శాఖ ద్వారా సంచార రైతు బజార్ పెట్టారు. 5 రూపాయలకే కూరగాయలు ఇస్తున్నారు. చూడండి కూరగాయలు,
బాటిల్ నానా లేవు మంచినీళ్ళు.
ఇదిగో చూడండి కూరగాయల కోసం లైన్.
మా మంది కూడా మాకు మాకు మాకు
ఓకే, వాటర్ బాటిల్ ఇస్తున్నారు ఒక్కొక్కరికి.
అసలు ఏంటంటే
ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మనం మళ్ళీ 104 ద్వారా వైద్య సేవలు అందిస్తున్నారు. మళ్ళీ ఇక్కడ కూడా లైవ్ ద్వారా మొత్తం చూపించే ప్రయత్నం చేస్తాను. మళ్ళీ పోలీసు బలగాలు వచ్చి మళ్ళీ ఇబ్బందులు స్టార్ట్ అయినాయి. మళ్ళీ చూడండి వర్షం మళ్ళీ పెరుగుతుంది. ఏంటో అర్థం కావట్లే. మళ్ళీ ఫ్లైఓవర్ మళ్ళీ చూడండి రాకపోకలు ఆపేశారు. ఏంటో ఈ కర్మ అర్థం కావట్లేదు ఎవరికి. ఇదిగోండి బ్యాగులు పట్టుకొని వచ్చేసింది చూడండి, బ్యాగులు పట్టుకొని వచ్చేసారు చాలామంది. ఇదిగోండి ఏంటో మళ్ళీ ఇబ్బందులు స్టార్ట్ అయినాయి. ఏంటో ఇబ్బందులు ఏం అర్థం కావట్లేదు, పోలీసులకు అర్థం కావట్లేదు, ఎవరికి అర్థం కావట్లేదు. చూడండి జనాలు వచ్చేస్తున్నారు కూడా. అయ్యో చూడండి మళ్ళీ బోట్ల ద్వారా చాలామంది వచ్చేస్తున్నారు. చూసారా చూసారా, ఇదిగోండి వాటర్ అందిస్తున్నారు. మళ్ళీ స్టార్ట్ కెమెరా యాక్షన్. ఇది పరిస్థితి. ఇదిగోండి మావాడు వాటర్ బాటిల్ కోసం వచ్చాడు ఇక్కడ. ఇదిగోండి పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. మళ్ళీ స్టార్ట్ అయింది యుద్ధం. ఏం అర్థం కావట్లేదు ఎవరికి, ఎవరికి ఏం అర్థం కావట్లేదు. అందరూ వచ్చేసారు. మళ్ళీ ఏంటి మళ్ళీ మళ్ళీ పెరిగిందా?
ఇక్కడ దాకా ఉండేది ఇక్కడికి వచ్చింది కదా.
మళ్ళీ ఏంటి పరిస్థితులు ఇంతేనా మనకి? మన తక్కువ జ్వరమా? జ్వరం లేదుగా. లైవ్ ఇస్తుంది మా వాళ్ళు, మా bezawadanews BTV ప్రేక్షకులందరికీ లైవ్ ద్వారా అందించాలని ఇటు వచ్చా. మొత్తం మళ్ళీ మునుగుతుంది, అందరూ వెళ్ళిపోతున్నారు చూడండి. చూస్తున్నారా అందరూ? నేను చాలామందికి షేర్ చేయండి. చూడండి మళ్ళీ పడవలు దిగుతున్నాయి, మళ్ళీ ఏదో యుద్ధం స్టార్ట్ అయింది. ఏంటంటే ఈ పరిస్థితి మాకు అర్థం కావట్లేదు. అధికారులు కూడా ఏ సమాచారం చెప్పట్లేదు. ఇదిగో మళ్ళీ పడవలు వస్తున్నాయి. మళ్ళీ Dabagod main road, Vijayawada Nuzvid road మళ్ళీ మునుగుతుంది. ఫ్లైఓవర్ మీద జనాలు చూడండి విపరీతంగా మళ్ళీ పెరిగారు. ఏం అర్థం కాని పరిస్థితి. చూడండి అందరూ ఇబ్బంది పడుతున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. మళ్ళీ చాలామంది వెళ్ళిపోతున్నారు కూడా. లైవ్లో మీరు అందరూ చూసి దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అలాంటి పరిస్థితులు మళ్ళీ మళ్ళీ వస్తాయని అనుకోలేదు. మళ్ళీ వరద నీరు పెరుగుతుంది, మళ్ళీ ఫ్లైఓవర్ నిండిపోయింది. ఏంటండి ఈ సమస్యకి పరిష్కారం అంటే ఎవరు చెప్పే పరిస్థితిలో లేరు. మళ్ళీ ఇదిగోండి disaster response and fire service department వాళ్ళు కూడా వచ్చారు. ఇదిగోండి అందరూ మొత్తం గవర్నమెంట్ శాఖలన్నీ వచ్చేసినాయి. జాయింట్ కలెక్టర్ గారు కూడా ఇప్పుడే వచ్చారు.
పోలీసులు కూడా దిగుతున్నారు రంగంలోకి. ఈ పరిస్థితులు ఏంటో ఏం అర్థం కావట్లేదు. మళ్ళీ వరద నీరు పెరిగితే మళ్ళీ కరెంట్ కష్టాలు స్టార్ట్ అవుతాయి. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది వాహనాలు ఇవన్నీ
పడిపోయింది దెబ్బగా.
మళ్ళీ పడవలు స్టార్ట్ అయినాయి. ఇది చూడండి భోజనాల కోసం ఎలాంటి పరిస్థితులు. ఏంటండి కర్మ, ఏంటి అర్థం కాని పరిస్థితి. చూడండి మళ్ళీ జనాలు పెరిగిపోయారు, మళ్ళీ ట్రాఫిక్ జామ్. పరిస్థితులు ఏంటో అర్థం కావట్లేదు. దయచేసి లైవ్ ఇచ్చే టైంలో ఎవరు కాల్స్ చేయమాకండి. Start camera action. ఇదిగోండి భోజనాల కోసం కొట్టుకుని పుచ్చుకుంటున్నారు జనాలు, పుచ్చుకుంటున్నారు. పరిస్థితులు జనాలు వెళ్ళిపోతున్నారు కూడా, కష్టాలు స్టార్ట్ అయినాయి. ఇదిగోండి జనాలు వచ్చేసారు మళ్ళీ. ఇదిగోండి జనాలు. ఈ కష్టాలు ఏంటో, ఈ కన్నీళ్ళు ఏంటో ఏం అర్థం కాని పరిస్థితి. మళ్ళీ ఫ్లైఓవర్ నిండిపోతుంది బ్రదర్, చూద్దాం. మళ్ళీ రోడ్లు నిండిపోతున్నాయి. అందరూ బయటికి వెళ్ళేవాళ్ళు బయటికి వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు. కానీ పడవల వాళ్ళు మాత్రం చూడండి,
నేనేమనుకున్నానంటే సార్ ఆయన కనీసం మీకు 50% అన్నా పోనీ 3 years 2 years అనుకోండి, పోనీ 2 years.
మళ్ళీ ప్రొక్లైన్లు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. మళ్ళీ స్టార్ట్ అయింది. ఏం అర్థం కాని పరిస్థితి అందరికీ. మళ్ళీ అందరూ వస్తున్నారు. డ్రింకింగ్ వాటర్ అని అదని చెప్పాలి కదా, సమాచారం ఇవ్వాలి కదా. మళ్ళీ
Right right okay. ఎప్పుడు అనుకోవాలి పడవల మీద రావాల్సి వస్తుంది.
చూడండి, మళ్ళీ స్టార్ట్ అయింది సింగ్నగర్ మోట. ఇది సింగ్నగర్, ఇదంతా ఏం అర్థం కాని పరిస్థితి. ఇదిగోండి, మళ్ళీ వచ్చేస్తున్నారు చాలామంది. పడవలు ఇవాళ్ళు ఇక్కడే పెట్టారు. పిల్లల్ని ఎత్తుకొని వస్తున్నారు చూడండి. ఏంటండి పరిస్థితులు ఏంటి అర్థం కాదు.
విజయవాడ మళ్ళీ ఫ్లైఓవర్ స్టార్ట్, మళ్ళీ ట్రాఫిక్ జామ్ అయింది నీళ్లు పెరగడం వల్ల. ఓకే.